అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి Vlog అండి. వినాయక చవితి అయిపోయింది కదా, ఇప్పుడు ఏంటనుకుంటున్నారా? వినాయక చవితి అప్పుడు తీసిందే, నాకు ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం సరిపోక లేట్ అయిపోయింది. వీడియో అయితే తీశాను కదా, మన ఫ్రెండ్స్ అందరూ చూస్తారని చెప్పి కొంచెం లేట్గా అయినా కానీ వీడియో పెట్టాను. మేమైతే పండుగ రోజు ఈవినింగ్ పీటల మీద కూర్చున్నామండి, ఉభయం ఇచ్చాము. దానికోసం అయితే నేను ఇంట్లో దద్దోజనము, పాయసము, వడపప్పు, పానకం, పంచామృతం ఇలాంటివన్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా పూలు, తాంబూలాలు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. నైట్ డిన్నర్కి అయితే ఎక్కువగా టిఫిన్లే పెడతారు. మేము కూడా దోశ, ఇడ్లీ ఇలాంటివే తెప్పించాము. ఇంకా ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని పంతులు గారు వచ్చేటప్పటికి కిందకి అన్నీ తీసుకొచ్చి పెట్టి పూజకైతే కూర్చున్నాము. పంతులు గారు వచ్చి చక్కగా పూజ చేయించారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. లిల్లీ పూల మాల ఊలుతో అల్లుతారు కదా, అలా తయారు చేశాను. ముందు రోజు అనుకోకుండా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో కూడా దేవుడికి చక్కగా మాల కట్టుకొని వేసుకోవచ్చు. పండగ రోజు మార్నింగ్ అయితే మా ఫ్రెండ్ ఉమా వాళ్ళు, బేబీ ఆంటీ వాళ్ళు కూర్చొని మార్నింగ్ పూజ చేయించారు. ఇంకా ఈవినింగ్ అయితే మేము కూర్చున్నాము. మామూలుగా అయితే ఇద్దరిద్దరు కూర్చుంటారు. ఇంకా మాకు ఎక్కువ మెంబర్స్ లేరు ఈసారి, ఊర్లకు వెళ్ళి కానీ కుదరలేదు. అందుకని ఇంకా మేము ఒక్కళ్ళమే కూర్చున్నాము. నెక్స్ట్ డేస్ కూడా ఇంకా ఇద్దరిద్దరు కూర్చొని మూడు రోజులు కంప్లీట్ చేసాము. నాలుగో రోజు అయితే నిమజ్జనం చేశారు. ఇంకా పూజ అయిపోయాకైతే నేను ఇక్కడ తాంబూలాలు ఇస్తూ ఉన్నాను. ఈ నాలుగు రోజులు మాకైతే చాలా సరదాగా సందడిగా ఉంటుంది. పూజ అయిపోగానే అందరం కూడా ఇట్లా చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ టైంపాస్ అయిపోతుంది. మార్నింగు ఈవినింగు కిందకు వచ్చేసి పూజ దగ్గర కూర్చోవడము, తర్వాత కొంచెంసేపు అందరం కాలక్షేపం చేయడం, ఇలా ఈ వినాయక చవితే కాదు ఏ పూజ జరిగినా కానీ మేమందరం కూడా చక్కగా సరదాగా అందరం కలిసి చేసుకుంటాము. ఇంక ఈ మూడు రోజులు కూడా ఉభయం ఇచ్చేవాళ్ళు ఇలా నైటు డిన్నర్ అయితే ఏర్పాటు చేస్తారు. మీరు చూస్తున్నారు కదా, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి Vlog అయితే చేస్తున్నాను. అంటే మాకు గుర్తుగా ఉంటుంది, మీరు కూడా చూస్తారు కదా, సరదాగా ఉంటుందని చెప్పి పెడుతున్నాను. వీళ్ళిద్దరూ మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు. ఒకరు డాక్టరు, ఒకరు ఇంజనీరింగ్ చదువుతున్నా కానీ చక్కగా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు నా వీడియోస్ చూస్తుంటారంట. కనిపించినప్పుడు ఆంటీ వీడియో చాలా బాగా చేశారని, ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మా అపార్ట్మెంట్లో అందరూ కూడా చక్కగా ఎంకరేజ్ చేస్తారండి. మీరు ఫస్ట్ చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ వినాయక చవితికి నాకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అప్పుడే నేను అపార్ట్మెంట్లో వీడియో తీసి పెట్టాను. ఇప్పుడైతే ఫార్టీ థౌజండ్ దగ్గరలోకి వచ్చేసారు. పండగ రోజు మార్నింగ్ అయితే పూజ చేయించిన వాళ్ళే కంపల్సరిగా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. చెప్పు.
ఎప్పుడూ నిమజ్జనం వీడియో కూడా తీసేదాన్ని, ఈసారి అయితే కుదరలేదండి, నేను వెళ్ళలేదు. నాకు వీలున్నంత వరకు మిగిలిన రోజులన్నీ కూడా వీడియో తీసి పెట్టాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమః ఆపదయ పురాణ పురుషాయ నమః, గోష్ఠే నమః, సుఖనిధయ నమః, ఉత్తరాధ్యక్షాయ నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏ బోలో గణేష్ మహారాజ్.